నితిన్ హీరోగా వేణు శ్రీరామ్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా తమ్ముడు. దిల్ రాజు ఈ సినిమానైతే నిర్మిస్తున్నారు. సీనియర్ నటి లయ తమ్ముడులో కీలక పాత్రలో నటిస్తున్నారు. జూలై 4న తమ్ముడు ప్రేక్షకుల ముందుకు రానుండగా ప్రమోషన్స్ అయితే జోరుగా సాగుతున్నాయి. ప్రమోషన్స్ లో భాగంగా చిత్ర యూనిట్ తో పాటు నిర్మాత దిల్ రాజు కూడా యాక్టివ్ గా పాల్గొంటున్నారు. అందులో భాగంగా నితిన్ దిల్ రాజు కలిసి ఒక చిట్ చాట్ నిర్వహించగా అందులో దిల్ రాజు నితిన్ గురించి కీలక వ్యాఖ్యలైతే చేశారు. గతంలో అతను నిర్మాతగానే నితిన్ దిల్ మూవీ చేయగా ఇప్పుడు మరోసారి తమ్ముడు చేశారు. అయితే ఈ ఇంటర్వ్యూలో నితిన్ దిల్ రాజును ఒక ప్రశ్న అడిగారు. దిల్ సినిమా నుంచి తమ్ముడు సినిమా వరకు మీరు నాలో చూసిన మార్పులు, ప్లస్లు మైనస్లు ఏంటని నితిన్ దిల్ రాజును అడిగారు. ప్లస్లు మైనస్లు పక్కన పెడితే నువ్వు నాకంటే ఒక సంవత్సరం సీనియర్ అని, తను 2003లో నిర్మాతగా మారగా 2002లోనే నువ్వు హీరోగా అయ్యావని, నాకంటే ముందు నువ్వు ఇండస్ట్రీకి ఎంట్రీకి ఇచ్చి హీరో అయ్యావని దిల్ రాజు నితిన్తో అన్నారు. ఎలాంటి సినిమానైనా హ్యాండిల్ చేసే కెపాసిటీ, మేనేజ్ చేసే రేంజ్ ఇప్పుడు నితిన్కి వచ్చాయని దిల్ రాజు అన్నారు. నితిన్ కంటే ఒక సంవత్సరం ఆలస్యంగా ఇండస్ట్రీలోకి వచ్చినప్పటికీ తాను నిర్మాతగా ఒక్కొక్కటి సాధించుకుంటూ టాప్లోకి వెళ్ళానని, నితిన్ కూడా అలాగే ఊహించుకున్నానని, కానీ అది నితిన్ అచీవ్ చేయలేకపోయాడని అన్నారు దిల్ రాజు. ఆర్య సినిమా చేస్తున్నప్పుడు allu arjun, దిల్ సినిమా చేస్తున్నప్పుడు నితిన్ ను తన ఫ్యూచర్ స్టార్లుగా భావించానని దిల్ రాజు చెప్పారు. అయితే తన అంచనాలను allu arjun అందుకుని ఇప్పుడు నెక్స్ట్ రేంజ్ కు వెళ్ళాడని, నితిన్ ఆ స్టేజ్ కు చేరుకోలేకపోయాడని దిల్ రాజు అన్నారు. అయితే తమ్ముడు సినిమాతో తనకు ఆ రేంజ్ వస్తుందా అని నితిన్ దిల్ రాజును అడగ్గా, తమ్ముడు సినిమాతో సక్సెస్ఫుల్ హీరో అవుతావు కానీ అది సరిపోదని ఎల్లమ్మతో ఆ రేంజ్ అందుకోవాలని దిల్ రాజు నితిన్తో చెప్పారు. ప్రజెంట్ నితిన్ దిల్ రాజుకు సంబంధించిన ఇంటర్వ్యూ అయితే సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది.